హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మనకి 2025 అయితే ఇయర్ అయితే మారింది. నేనైతే కొంచెం జస్ట్ డైలీ నా దీపం పెట్టుకున్నాను. యాక్చువల్గా ఎప్పుడు నాకు విష్ చేయడం అనేది పెద్దగా అలవాటేం లేదు. ఉగాది అయితే కొంచెం మనం తెలుగు వాళ్ళం కాబట్టి మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాము. బట్ ఇది రిజెక్టెడ్ అని అంటూ ఏం కాదు, విష్ చేసిన వాళ్ళకి విష్ చేస్తుంటాను, చిన్న చిన్నగా ముగ్గులు వేస్తుంటాను, జస్ట్ అంతవరకే. సో నేనైతే ఇంకా ఈరోజు ఒక డిఫరెంట్ ప్లేస్ అయితే అందరికీ చూపించాలి, కొంచెం రిస్క్ తీసుకునైనా సరే మంచి మంచి వీడియోస్ నా సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించాలి అనే కాన్సెప్ట్తో కొంచెం లాంగ్ జర్నీ రిస్క్తో అయితే స్టార్ట్ చేశాను. ఇది ఎక్కడికి ప్లేస్ ఏంటంటారా, లాస్ట్ ఫైనల్లో చెప్తాను. నేనైతే జర్నీ స్టార్ట్ చేశాను. పక్కన ఒక మామగారు అయితే ఉన్నారనమాట, ఆవిడతో మాట్లాడుతూ అయితే ఉన్నా. ఆల్మోస్ట్ నేను దిగే ప్లేస్లోనే ఆవిడ కూడా దిగుతుంది. ఇది వచ్చేసి మోపిదేవి టెంపుల్ అనమాట. ఆ టెంపుల్ మీదుగా అయితే మనం వెళ్తున్నాము. నేను ఎప్పుడొచ్చినా ఈ టెంపుల్ వరకు అయితే స్టాప్ అయిపోతాను, ఇంకా పైన అసలు ఏముందో ఏంటో కూడా నాకు అసలు తెలియదు. బట్ ఈరోజు ఫస్ట్ టైం మన వాళ్ళందరికీ ఒక మంచి వీడియో షేర్ చేయాలి అనే ఒక కాన్సెప్ట్ కోసం రిస్క్ తీసుకుని 4 అవర్స్ జర్నీ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు అయితే ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యి ఇక్కడి నుంచి మోపిదేవి అన్నమాట. యాక్చువల్గా అయితే చాలా ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిన కాబట్టి ఫుల్ ఆకలి నీరసం వచ్చేసింది. ఒక 2 ఇడ్లీ అయితే అక్కడ పక్కన ఒక ఆడ మనిషి అయితే ఇస్తుంటే అక్కడైతే తీసుకుని ఆటోలో తీసుకున్నాను. సో అక్కడి నుంచి అయితే ఆటోలు తప్ప ఇంకా బస్ ఫెసిలిటీస్ కానీ ఏమీ ఉండవంట. సో అక్కడైతే ఇంకా ఆటో అయితే మాట్లాడేసుకుని కూర్చుని ఫస్ట్ ఆ 2 ఇడ్లీలు అయితే తిని జర్నీ అయితే స్టార్ట్ చేశాను. పక్కా Villages అండి. ఇప్పుడు నేను చెప్పే విలేజ్ ఎక్కడికి అంటే మనం వెళ్ళేది హంసల దీవి. ఇది ఎక్కడంటే అవనిగడ్డ సైడ్ అయితే ఉంటుంది. హంసల దీవి బీచ్ అని అంటారు. యాక్చువల్గా చాలామంది కృష్ణా డిస్ట్రిక్ట్ వైపు అటువైపు ఉండే వాళ్ళకి తెలిస్తే టూరిజం ప్లేసెస్ అలాగే ఎక్కువ ఇంట్రెస్ట్గా తిరిగే వాళ్ళకు కూడా <clears throat> చాలా వరకు తెలుస్తుంది ఈ ప్లేస్ అనేది. సో నేను ఈరోజు ఇక్కడికైతే విజిట్ చేశాను. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, అమ్మ అయితే ఒకసారి వెళ్ళింది తప్ప. సో <clears throat> ఆ బీచ్కి పేరు ఎందుకు వచ్చింది అంటే అసలు నిజం చెప్పాలంటే అదిగోండి మనకి బ్యానర్లు అయితే అవన్నీ కనిపించేస్తున్నాయి. అది సాగర సంగమం ప్లేస్. ఈ ఏరియాను వచ్చేసి త్రివేణి సంగమం అంటారనమాట. ఇక్కడ 3 నదులు అయితే కలుస్తాయి అన్నమాట. సో దానివల్ల త్రివేణి సంగమం అండ్ హంసల దీవి అనే పేరు. సో నేను ఇక్కడికైతే ఇంకా స్టార్ట్ అయ్యి వచ్చానమాట. మొత్తం ఒక అడవి ప్రాంతం వల్లే ఉంది. రొయ్యలు, చేపలు, ఎండు చేపలు అంతా కూడా. ఈ సముద్రానికి చుట్టుపక్కల దాదాపు 20-25 కిలోమీటర్ల సరౌండింగ్స్ వరకు కూడా మొత్తం అంతా మత్స్యకారులే ఉంటారు. చేపలు పట్టేవాళ్ళు వీళ్ళు వాళ్ళు తప్ప వేరే వాళ్ళు అయితే ఎవ్వరూ ఉండరు అన్నమాట. సో ఇంకా చాలా భయంగా అయితే అనిపించింది. కానీ చాలామంది టూరిస్టులు అయితే వస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అనమాట. ఇక్కడ టోల్గేట్లా కొత్తగా ఛార్జెస్ అయితే పెట్టారంట. సో అక్కడైతే అమౌంట్ అయితే మనీ అయితే పే చేసి మేమైతే మళ్ళీ ఆటోలో స్టార్ట్ అయిపోయాము. ఓన్ వెహికల్స్ ఉన్న వాళ్ళు తప్ప అక్కడ ఏదైనా దొరుకుతాయి అనుకోవడానికి మాత్రం మనకు అసలు ఛాన్స్ లేదు. ఇక్కడ నుంచి కూడా మనకు బీచ్ స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసేసి మాడా చెట్లు, మాడా మొక్కలు ఏదో అంటారంట వీటిని. సో ఇవి వచ్చేసేసి పర్టికులర్గా సముద్రం ఉన్న ప్లేసెస్లో పెడతారంట గవర్నమెంట్ వాళ్ళు. సో ఎందుకు అంటే అవి చాలా స్ట్రాంగ్గా గట్టిగా ఉంటాయంట. ఊరు మీదకి ఊర్లోకి జనాలకి హాని కలగకుండా ఉండటం కోసం ఆ మొక్కలైతే చాలా బాగా స్ట్రాంగ్గా గట్టిగా ఉండి ఉపయోగపడతాయి అంట. నాకు తెలియదు, అక్కడ వాళ్ళని అడిగాను, ఏంటి వీళ్ళంతా ఒకేలా అడవిలా ఉన్నాయి, అసలు ఏంటి మొక్కలు ఒకే టైప్లో ఉన్నాయి అని అడిగాను. వాళ్ళైతే చెప్పారనమాట, ఇవి పెరగటం వల్ల సముద్రం ఊళ్ళోకి మనుషుల మీదకైతే కొట్టుకు రాకుండా ఉంటుంది మేడం గారు. సో దానివల్ల అయితే ఇట్లా అన్నీ పెడతారు అని చెప్పారు. ఇది వచ్చి AP forest of department. So ఇక్కడైతే ఈ దీనికి సంబంధించిన వన్యప్రాణులు కానీ అడవిలో ఉండే వన్యప్రాణులు ఇవన్నీ రక్షించడం కోసం ఒక ఆఫీస్ అయితే సిస్టమ్ అయితే అక్కడ ఉంది. సో నాకైతే చాలా ఎక్సలెంట్ అయితే ఎక్సలెంట్ అనిపించింది. బీచ్ అయితే ఎంట్రన్స్ అయ్యింది. చాలా లిమిట్లో ఆల్మోస్ట్ ఒక 200-300 నెంబర్స్ వరకు అయితే బీచ్ దగ్గర అయితే కనిపించారు. ఎక్కడ చూసినా ఆ బోర్డులు చూస్తుంటే భయం వేసింది. వన్యమృగాలు ఉంటాయి, అభయారణ్యంలో ఉన్నారు మీరు అనే కొటేషన్స్ అయితే కనిపించినాయి ఎక్కడికక్కడ. నాకు అమ్మో అనిపించింది. బట్ అంత భయంకరంగా అట్మాస్ఫియర్ లేదు, జనాలు ఉన్నారు, మనుషులు ఉన్నారు, అన్నీ ఉన్నాయి. బట్ ఆ బోర్డులు చూసేసరికి కొంచెం అనిపించింది అనమాట. ఏదేమైనా కొంత రిస్కీ ప్లేస్ అనుకోవాలి సింగిల్గా రావటం అనేది 4 అవర్స్ జర్నీతో. సో యాక్చువల్గా ఫైనల్గా సముద్రం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసి మనకి 3 నదులు అయితే కలుస్తాయి అనమాట ఈ సముద్రంలో. సో దానివల్ల దీన్ని త్రివేణి సంగమం అంటారు. అండ్ హంసల దీవి అనే పేరు ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ కొన్ని వందల సంవత్సరాల క్రితం ఒక ముని అయితే ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళంట. ఆ ముని దగ్గరికి ఒకసారి ఒక కాకి వచ్చి చుట్టూ తచ్చట్లాడుతుంటే ఆ మునులు శపించినట్టుగా వెళ్ళి స్నానం చేసిరా పో అని ఆ కాకిని ఇచ్చేసినట్టు. సో అప్పుడు ఆ సముద్రంలోకి వెళ్ళి కాకి స్నానం చేసి నల్లగా ఉండే కాకి తెల్లగా మారిందంట. తెల్లగా మారి హంసగా మారిందంట. సో అసలు దానివల్ల దానికి హంసల దీవి అనే పేరైతే వచ్చిందనమాట. ఒక కాకి ఆ సముద్రంలో స్నానం చేయటం వల్ల నలుపు రంగు పోయి తెలుపు రంగు వచ్చి హంసగా మారింది ఆ ముని సముద్రంలో స్నానం చేసి రమ్మని చెప్పటం వల్ల. సో దానివల్ల దానికైతే హంసల దీవి అని పేరైతే వచ్చింది కొన్ని వందల సంవత్సరాల నుంచి అని అయితే చెప్పారు. నాకైతే యాక్చువల్గా వాటర్ అంటే చాలా భయం. జస్ట్ ఇంత వెళ్ళాను తప్పి జస్ట్ కాలు తడిస్తేనే బ్యాక్ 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 వచ్చేసేసాను. అంత చచ్చే భయం అనమాట. జస్ట్ ఒక వీడియో కోసం అయితే వెళ్ళాను, చాలా ఫేమస్ కాబట్టి అందరికీ కూడా చూపించాలి కాబట్టి అనే తాపత్రం. ఇది Krishna district Avanigadda side, long distance. అక్కడ వరకు వెళ్ళి ఏం తినకుండా వస్తే అలాని నేనైతే మరమరాలతో ముంత మసాలా అయితే చేయించుకుని ఒక 10 రూపీస్ అయితే తిన్నాను. మీరైతే ప్రతి ఒక్కరు ఈ వీడియోని చూస్తారు, నచ్చుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Please watch it, subscribe it, cooperate చేయండి ప్రతి ఒక్కళ్ళు కూడా. Thank you.